ఈ మధ్య సినిమా ఇండస్ట్రీలో పెళ్లి బాజాలు వరుసగా మోగుతున్నాయి. సినీ తారలు ఒకరి తర్వాత మరొకరు పెళ్లి చేసుకుంటున్నారు. ఇటీవలి కాలంలో ప్రముఖ నటి వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇంతలో మరో హీరోయిన్ పెళ్లి పీటలెక్కబోతోందంటూ వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. టాలీవుడ్ డస్కీ బ్యూటీ డింపుల్ హయాతి త్వరలో తన ఒంటరి జీవితాన్ని ముగించుకోవాలని నిర్ణయించుకుంది. డింపుల్ హయాతి విజయవాడలో జన్మించింది మరియు హైదరాబాద్ లో పెరిగింది. 19 సంవత్సరాల వయసులో ఆమె ఓ చిత్రంతో తన సినీ జీవితాన్ని ప్రారంభించింది. దేవి 2 సినిమాతో తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ రెండు సినిమాలకు డింపుల్ కు గుర్తింపు రాలేదు. 2019లో విడుదలైన గద్దలకొండ గణేష్ సినిమాలోని Dimple Hayathi special song super hit అయింది. ఆ పాటతో తెలుగులో డింపుల్ యమ పాపులర్ అయ్యింది. కానీ అవకాశం రాలేదు. అవకాశాలు రాకపోవడం, సినిమాల పరాజయం కారణంగా డింపుల్ ఇప్పుడు సోషల్ మీడియాకే పరిమితమైంది. మరి దీని దృష్టిలో పెట్టుకుని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. హైదరాబాద్ కు చెందిన ఓ బడా వ్యాపారవేత్తతో డింపుల్ హయాతి 7 అడుగులు వేయనుందని టాలీవుడ్ ఫిల్మ్ సర్కిల్స్ లో ప్రచారం జరుగుతోంది. డింపుల్ గత కొంతకాలంగా ఓ వ్యాపారవేత్తతో రిలేషన్షిప్ లో ఉన్నారని, మరి ఈ వార్తలో నిజం ఎంతుందో తెలియాలంటే డింపుల్ స్పందించక తప్పదు.